హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం హ్యాండ్స్ కటింగ్ చూద్దామండి. హ్యాండ్స్ వచ్చి ఏ సైజు హ్యాండ్కి ఎంత లోతు పెట్టుకోవాలో చూద్దాము. అలాగే నేనైతే ఇప్పుడు 3 సైజుల హ్యాండ్ కటింగ్ చెప్తున్నాను. అంటే ఒక హ్యాండ్ మీద మీకు 3 సైజులకి లోతు అనేది ఎంత పెట్టుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా మనం బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా ముందు హ్యాండ్కి మనం చివర చేతి పనికి మడత అనేది ఇలాగ తీసేసుకోవాలండి. ఇలా ఆన్మాలు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, ఇది మనకి మడతలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా మిగిలింది మనం పొడవు అనేది కొలుసుకోవాలి. ఇప్పుడు ఎంత హ్యాండ్కి ఎంత సంక డౌన్ అనేది పెట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా హ్యాండ్ పొడవు కొలుసుకుందామండి. నేను ముందు 5 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. అదే 5 ఇంచెస్ మనం రెండు పక్కల కూడా కొలుసుకుని ఆన్మాలు పెట్టేసుకుందామండి. అంటే ఇటు సైడ్ మనం పొడవు ఎంత అయితే కొలుసుకున్నామో అటు సైడ్ కూడా మనం పొడవు అంతే పెట్టుకుందాము. 5 ఇంచెస్ ఇప్పుడు సమానంగా వచ్చేది కాబట్టి హ్యాండ్ మనకి. అప్పుడు చంక డౌన్ ఎంత పెట్టుకోవాలో చూద్దాము. మనం ఇప్పుడు ఈ రెండు గీతలు ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మనకి పైన హ్యాండ్ పొడవు వచ్చి కింద మడత కాకుండా 5 ఇంచెస్ పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్ కింద చంక డౌన్ వచ్చి 2.5 పెట్టుకోవాలన్నమాట. 5 ఇంచెస్ హ్యాండ్ వచ్చేటప్పటికి మనం చంక డౌన్ అనేది 2.5 పెట్టుకోవాలండి. అప్పుడే మీకు చంక హ్యాండ్ అనేది పైకి లాగదు, సమానంగా సరిపోద్ది అనమాట. 4 ఇంచుల హ్యాండ్ ఉన్నా 4.5 ఉన్నా కూడా 2.5 పెట్టుకోవచ్చండి. అదే ఇంకా చిన్నదైతే మాత్రం 2 ఇంచులు అలా పెట్టుకోవాలండి చంక డౌన్ అనేది. మనకి 5 ఇంచ్ వరకు నేను హ్యాండ్ అయితే చెప్తున్నాను. 5 ఇంచ్ వచ్చేటప్పటికి మనం 2.5 పెట్టుకోవాలన్నమాట కింద చంక డౌన్ వచ్చి. ఇలా గీసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆన్మాల్ అనేది ఇలా పెట్టేసుకోవాలి చంక డౌన్ వచ్చి. చూసారు కదా, ఇలా కరువు తిప్పుకోవాలన్నమాట. షేప్ అనేది ఇలా వస్తే సరిపోతుంది మనకి. పైన భుజం దగ్గర జాయింట్ కూడా 1 ఇంచు ఉంచి అక్కడి నుంచి మనం రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట అండి కటింగ్ చేసేటప్పుడు. అదే పైనుంచి కోణంలో కట్ చేయకూడదు. పైనుంచి కోణంలో కట్ చేశారంటే హ్యాండ్ అతుక్కునేటప్పుడు కోణంలో నుంచున్నట్టు వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనకి 5 ఇంచుల హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో మీకు గీసి చూపించాను. ఇప్పుడు మనం ఇంకొక హ్యాండ్ షార్ట్ హ్యాండ్ అనమాట అండి. అంటే 8 ఇంచెస్ కానీ 7 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. నేను 7.5 పెట్టుకున్నానండి, అంటే 7.5 పెట్టుకున్నాను పొడవు వచ్చి. అదే 7.5 మనం చంక వైపు కూడా పెట్టుకోవాలన్నమాట. రెండు పక్కల పెట్టుకుని ఇప్పుడు మనం ఇలా సమానంగా గీత అనేది గీసేసుకోవాలండి. ఇలా సమానంగా గీసుకోవడం వల్ల మీకు సంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట గీసుకోవడానికి.
మనం ఇలా 7.5 పెట్టుకున్నాం కాబట్టి 8 అయినా 7.5 అయినా 9 అయినా కూడా మనం 3 ఇంచెస్ సంక డౌన్ అనేది పెట్టుకోవాలన్నమాట అండి. హ్యాండ్కి 5 ఇంచెస్ పైన దాటిన కాడ నుంచి మనం చంక డౌన్ వచ్చి 3 ఇంచులు పెట్టుకోవాలండి. 5 ఇంచెస్ లోపు అయితేనే 2.5 పెట్టుకోవాలన్నమాట. అంటే 6 ఇంచులైనా 7 ఇంచులైనా కూడా మనం 8 అయినా కూడా 9 చంక డౌన్ వచ్చి 3 ఇంచులు పెట్టుకోవాలండి. అదే 9 ఇంచులు అనుకోండి 3.25 3.5 కూడా పెట్టుకోవచ్చు. 10 ఇంచుల వరకు 9 10 11 12 3.5 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ వచ్చి 7.5 ఇంచులు పొడవు పెట్టుకున్నాము, చంక డౌన్ వచ్చి 3 ఇంచులు పెట్టుకున్నాం అనమాట అండి. షార్ట్ హ్యాండ్ వస్తుంది మనకి, మిడిల్ హ్యాండ్ అండి. అదే 5 ఇంచెస్ అయితే షార్ట్ హ్యాండ్ వస్తుంది బాగా. 8 ఇంచెస్ అయితే మనకి మిడిల్గా వస్తుంది అనమాట అండి. అదే 10 ఇంచెస్ అనుకోండి, 10 11 అంటే ఎల్బో హ్యాండ్ అంటారండి. అంటే మనకి మోచేతి దాకా వచ్చేది అనమాట 10 ఇంచెస్ వచ్చిందంటే. ఇప్పుడు మనకి 7 ఇంచెస్ హ్యాండ్ కూడా ఆనమాలు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్బో హ్యాండ్ సైజు మనం 10 ఇంచెస్ పొడవు అనమాట అండి. 10 ఇంచెస్ పొడవు కూడా ఇలా మళ్ళీ రెండు పక్కల ఆనమాలు పెట్టేసుకుని ఇప్పుడు దీనికి డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలో చూద్దాము. చూసారు కదా, ఇక్కడ నేను ఆనమాలు పెట్టాను. మనం ఇటు ఎంత అయితే పొడవు పెట్టుకున్నామో అటు కూడా అంతే పొడవు పెట్టుకుని ఇలా సమానంగా గీత అనేది గీసుకున్నామంటే హ్యాండ్ మనం ఇలా డౌన్ పెట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ డౌన్ వచ్చి 3.5 ఇంచులు పెట్టుకోవాలన్నమాట అండి. నేనైతే ఇలా పెట్టుకుని ఇలా కట్ చేసుకుంటాను, ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్. నేననే కాదండి, టైలర్లు ఎవరైనా ఎక్కువ శాతం ఇలాగే ఉంటాయి. ఎవరే కొలుసుకున్నా మాకు ఆ జాకెట్లు అవి వస్తాయి కదా, అవి కూడా ఏవైనా మనకి ఇలాగే వస్తాయండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఏంటంటే ఒక్కొక్క బ్లౌజు కొంచెం కొత్తగా కుడతారు కదండి, వాళ్ళకి కొంచెం సాగుతాయి కదా కటింగులు తేడా వచ్చి, అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ డౌన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం 3.5 డౌన్ పెట్టేసుకున్నాక కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట అండి. మనకి ఇప్పుడు 3 సైజుల హ్యాండ్ కూడా ఆన్మల్ అనేది పెట్టేసుకున్నాం. ఎంత పెట్టుకున్నామండి, ముందు బాగా షార్ట్ హ్యాండ్కి వచ్చి 2.5 డౌన్ అనేది పెట్టుకున్నాం అనమాట. అలాగే తర్వాత మనకి మిడిల్ హ్యాండ్కి వచ్చి 3 ఇంచులు డౌన్ పెట్టుకున్నాము. అలాగే మనం ఇప్పుడు 10 ఇంచెస్ హ్యాండ్ వచ్చినప్పుడు డౌన్ అనేది 3.5 ఇంచులు పెట్టుకోవాలన్నమాట అండి. 3.5 ఇంచులకి ఇంకా దాటకూడదు మనకి. చూసారు కదా, ఇలా 3 సైజులు ఇలా డౌన్ అనేది పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలన్నమాట అండి. ఏ సైజు హ్యాండ్కి మనకి ఎంత డౌన్ అనేది పెట్టుకోవాలో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, చెప్తాను.
హ్యాండ్ నార్మల్గా కటింగ్ చేసేదానికన్నా ఇలా కొలుసుకుని కటింగ్ చేసామంటే డౌన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట మనకి. అందుకనేసి హ్యాండ్కి సంక డౌన్ వచ్చేటప్పటికి మనం కంపల్సరీ ఇలా కొలుసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట అండి. గీసుకోవడం అయితే మనం ఇలా గీసుకుని ఇలా ఆన్మాలు పెట్టుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకుందాము. ఏ సైజు హ్యాండ్ కటింగ్ చేద్దారే అని అనుకుంటే ఇంకా సర్లే మిడిల్ హ్యాండ్ కట్ చేద్దారని నేను మిడిల్ హ్యాండ్ అయితే కట్ చేశానండి. అంటే 7.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా మిడిల్గా మధ్యలో, ఆ హ్యాండ్ అయితే నేను కట్ చేసాను. చూసారు కదా, కటింగ్ అయినా ఇంతే అండి. పైన కొంచెం మనం 1 ఇంచ్ రౌండ్ షేప్ వచ్చేలా చూసుకున్నామంటే హ్యాండ్ అతుక్కునేటప్పుడు కూడా మీకు కోణంలో రాకుండా ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఇలాగ 3/4 ఇంచు లోతు అనేది తీసేసుకుని పైన ఇలా కలుపుకోవాలండి. పైన కోణం దాకా రాకుండా 1 ఇంచు ముందుకి ఇలా క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది హ్యాండ్ అనేది. చూసారు కదా ఎంత హ్యాండ్కి ఎంత లోతు అనేది పెట్టుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.